చంపుతామంటూ బెదిరింపు కాల్స్ వచ్చాయని భాజపా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పలు నెంబర్ల నుంచి ఫోన్ చేసి చంపుతామని బెదిరించినట్లు రాజాసింగ్ పేర్కొన్నారు. తాను ఇలాంటి బెదిరింపులకు గురికావడం ఇదే మొదటిసారి కాదని, గతంలో ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదన్నారు. అయినప్పటికీ పరిస్థితిని పోలీస్ శాఖకు తెలియజేయడం బాధ్యతగా భావిస్తున్నానన్నారు. బెదిరింపు కాల్స్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా, డీజీపీకి సైతం లేఖ రాసినట్లు రాజాసింగ్ వెల్లడించారు.
9:19 AM నుంచి నాకు కంటిన్యూగా థ్రెట్స్ కాల్స్ వస్తాయి. అదేవిధంగా దీంట్లో కొన్ని కాంటాక్ట్ నంబర్, ప్రైవేట్ నంబర్ కూడా వస్తున్నాయి. దీంట్లో పాలిస్తీనీ ఒక టెర్రరిస్ట్ ఒక ఫోటో కనబడుతుంది, దానిపైన నంబర్ కూడా ఉంది. ఇది చేస్తాం, అది చేస్తాం, ధర్మం పట్ల నువ్వు అసలు పని చేయకూడదు, నువ్వు బంద్ చేసుకో, కన్వర్ట్ అయిపో నువ్వు, లేకపోతే నీకు నీ ఫ్యామిలీకి చంపేస్తాం. ఆ విధంగా ప్రతి ఫోన్ నుంచి అదే థ్రెట్స్ కాల్స్, బెదిరింపు కాల్స్, అదే మాటలు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారికి నా మెసేజ్ కానీ ఫోన్ చేస్తే అప్పుడైనా ఒక ఎంక్వైరీ జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు కూడా నంబర్ ఇచ్చేసిన. జస్ట్ ఎంక్వైరీ గురించి. అంటే ఒక ముఖ్యమంత్రి, అంటే ఒక ఎమ్మెల్యేకి థ్రెట్స్ కాల్ వస్తే ఏం పట్టించుకుంటలే కదా పోలీసు వాళ్ళు. ఒక ముఖ్యమంత్రికి థ్రెట్ కాల్ వస్తే ఏదైనా పట్టించుకుంటారు, ఎంక్వైరీ చేస్తారని ఆ ఉద్దేశంతోనే మా ముఖ్యమంత్రి గారు కూడా నంబరు ఎనకేసిన.